రామకృష్ణాపూర్ జంతు ప్రేమికుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బాబురావు కోలా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆరుగురికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి సహకరించిన వారు కేశవరం సత్యవెంకట్, నిమ్మల సంతోష్ రెడ్డి, హరీష్ రెడ్డి, మేడిపల్లి రోహిత్ రెడ్డి, మిసాల కళ్యాణ్ కుమార్, మిసాల సతీష్ కుమార్ సహకారంతో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నల్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణాపూర్లోని జంతు ప్రేమికుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బాబురావు గారు ఆధ్వర్యంలో మన మీసాల సోనుబాయ్ వారి బ్రదరు కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో వీరికి అండదండగా నిలిచినటువంటి అమెరికాకు చెందిన మిత్రులు సత్య వెంకట కేసారపు, సంతోష్ రెడ్డి నిమ్మల, హరీష్ రెడ్డి ఎల్ల నాగిరి, రోహిత్ రెడ్డి మేడిపల్లి గారికి కూడా మేము రామకృష్ణాపూర్ జంతు ప్రేమికుల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సోనుబాయి గారు గోదావరి ఖని నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు ఇలాంటి పేదవారికి పట్టడన్నం పెట్టాలనే ఆశయంతో ముందుకొచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే అన్న ఈ కార్యక్రమాన్ని మాకు చెప్పినప్పుడు మొదటగా రెండు నెలల క్రితమే ప్రతి నెల కనీసం ఒక్కరికైనా ఇస్తానని చెప్పి మాటిచ్చారు. ఈ సందర్భంగా మేము రామకృష్ణపూర్ జంతు ప్రేమికుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బాబురావు గారు, నేను సోనుబాయి గారికి వారి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.